Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు సింపుల్గా పన్నీర్ కర్రీ ఏ విధంగా తయారు చేయాలో మీకు నేను చేసి చూపిస్తాను. ముందుగా ఒక కళాయి పెట్టుకుని నేను నెయ్యి వేసానండి. మీకు బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోండి. నెయ్యి కరిగేలోపు మన పన్నీర్ని ముక్కలు కట్ చేసుకుందాం. ఈ ప్రాసెస్లో చేస్తే పన్నీర్ కర్రీ చాలా బాగుంటుందండి. ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత వేపుకోవాలండి. పన్నీర్ ముక్కలన్నీ నేతిలో వేయిస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొంచెం కారం కూడా వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి దోరగా. ఈ ముక్కలు వేగేలోపు మనం 2 టమాటాలు తీసుకుని ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముక్కలు అయితే వేగిపోయాయండి. నేను రూమ్ టెంపరేచర్ ఉన్న వాటర్ తీసుకుని దాంట్లో వేస్తున్నాను. ఎందుకంటే మనం కర్రీ వండినప్పుడు ఇవి సాఫ్ట్గా బాగుంటాయి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. దాంట్లోనే ఒక 6 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క కూడా వేసుకుని వేపుకోవాలి. కరివేపాకు, పుదీనా దోరగా వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా కూడా వేసుకుని వేయించుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా ఒక్కొక్క స్పూన్ వేస్తున్నానండి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకుని వేయించుకోవాలి. తర్వాత టమాటా రసాన్ని కూడా దాంట్లో వేసేసుకోవాలి. తగినంత కారం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసి కలిపిన తర్వాత పన్నీర్ ముక్కలు కూడా వాటర్తో పాటు దాంట్లో వేసేసుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. కర్రీ ఉడుకుతుంది కదండి, జాగ్రత్తగా కలుపుకోవాలి.
మూత పెట్టి ఉడికించుకోవాలండి. కసూరి మెత్తి కూడా నలిపి దాంట్లో వేస్తున్నాను. అవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకుని బాగా ఉడికించుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్రేవీ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వస్తుంది చూడండి. ఆయిల్ సెపరేట్ అయ్యేందాకా ఉడికించుకోవాలి. దగ్గరికి అయిపోయింది కదండి, ఉడికిపోయినట్టే. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. కర్రీ అయితే చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. పన్నీర్ కర్రీ సింపుల్గా ఏ విధంగా తయారు చేయాలో చూశారు కదా. దీని చపాతీలోకి, బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, పన్నీర్ కర్రీ సింపుల్గా ఏ విధంగా తయారు చేయాలో మీరు చేసి చూపించాను కదా మీకు. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.